హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? గంగమ్మ తల్లి దర్శనం చేసుకొని అయిపోయినాక ఆడ నుంచి రెండు దూరం పైకి పోతే నాగతీర్థం ఉంది, అది కూడా చూసేసి వద్దాంలేని నేను మా అత్త ఇద్దరం బయలుదేరినాము. ఏడు చూస్తే ఏంటంటే సినిమాల్లో మనకు చూపిస్తారు కదా, ఆ అడవిలో గుళ్ళు అవన్నీ పూజలు చేసుకుంటూ ఉంటారు ఆడ ఉండేవాళ్ళు. అది గుర్తొచ్చింది, చాలా బాగా అనిపించింది. ఇంకా కొంత భయం కూడా అనిపించింది, ఎందుకంటే చుట్టుపక్కల మేమిద్దరం తప్పితే ఎవరూ లేము ఈ అడవిలో. ఎవరన్నా వచ్చి ఇద్దరిని ఎత్తపోయినా దిక్కు లేదనుకుంటా పోయినాము. ఇంకా లోపలికి పోతే ఏడు చూడండి నాగమ్మ తల్లి ఉంది. చూడంగానే చాలా సంతోషం అనిపించి పోయి దండం పెట్టుకున్నాను. ఇంకా వీడియో కూడా తీసినాను, మీకు కూడా చూపిద్దాంలే అని చెప్పి. ఇంకా అయినా కూడా తపన చల్లారక వీడియో కాల్ చేసి మా అమ్మకు కూడా చూపించినాను. ఆమె కూడా చాలా సంతోషపడింది అమ్మవారిని చూసి. నాకు మా గుళ్ళో ఉన్న నాగమ్మ తల్లే గుర్తొచ్చింది ఇక్కడ చూడంగానే, చిన్న విగ్రహము. ఇంకా పోతే ఈడ అమ్మవారి పాదాలు కూడా ఉన్నాయి చూడండి, ఎంత బాగుందో అసలు. ఎంతసేపు చూసినా ఇంకా చూడాలనిపించింది నాకైతే. ఇంకా ఈడ శివయ్య కూడా ఉన్నాడు. ఈడ కూడా స్వామికి దండం పెట్టేసుకొని డ్యూటీకి పోయినాము. ఇది ఈరోజు వీడియో. ఉంటా మరైతే.